అందరికీ నమస్తే అండి. యాక్చువల్లీ వీడియో ఎక్కడ మొదలు పెట్టాలో ఎక్కడ ముగించాలో కూడా నాకు క్లారిటీ లేదు, కానీ చాలా పచ్చిగా చెప్పేస్తాను. ఒక పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు మంచి చేయాలని చూడడంలో తప్పులేదు, ప్రజల నుంచి వినతులు స్వీకరించడంలో తప్పులేదు. ఆ వినతులను ప్రచారం కోసమో రాజకీయ ప్రయోజనాల కోసమో వాడుకోవడానికి మొగ్గు చూపుతున్నారు తప్ప పరిష్కరించడానికి 1% కూడా ప్రయత్నం చేయడం లేదు. అసలు Telugu Desam party cheap tricks play చేస్తుంది. బహుశా ఈ దేశంలో ఆ పార్టీ చేస్తున్న చీప్ ట్రిక్స్ ఈ రాజకీయ ప్రయోజనాల కోసమో ప్రచారం కోసమో వాళ్ళ అనుకూల మీడియాలో డబ్బాలు వార్తలు రాయించుకోవడం కోసమో ప్రజలను వాడుకుంటున్నారు, సామాన్యులను వాడుకుంటున్నారు. జవాబుదారీతనం లేదు, పారదర్శకత లేదు, లెక్కపత్రం లేదు, అజమాయిషీ లేదు, రెస్పాన్స్ లేదు, సమాధానం లేదు. ఈ మాట ఎందుకంటున్నానంటే 1995 నుంచి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. 1995 నుంచి 2004 వరకు నాకు తెలిసి తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో ప్రజల నుంచి ఫిర్యాదులు తీసుకోవాలి. ఫిర్యాదులు ప్రభుత్వ ప్రతినిధులు తీసుకోవాలి, అధికారులు తీసుకోవాలి, మండల కార్యాలయాల్లో లేదా కలెక్టర్ బంగ్లాల్లో తీసుకోవాలి, లేదా మంత్రులు తీసుకోవాలి, సీఎంలు తీసుకోవాలి, ఎమ్మెల్యేలు తీసుకోవాలి, సీఎంఓలో తీసుకోవాలి, లేదా సచివాలయంలో తీసుకోవాలి. అవునా కదా? ఇప్పటి వరకు ఎప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నా సరే పార్టీ కార్యాలయంలో ఫిర్యాదుల స్వీకరణ అనేది లేదు. కానీ 2024లో టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రం మంగళగిరిలో తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయాన్ని ఒక ప్రజా దర్బార్గా, ప్రజావేదికగా మార్చేశారు. సరే, మంచిదే, దాన్ని నేను తప్పు పట్టట్లా, మంచిదే. దానికి ఇప్పటి వరకు 1,00,000 వరకు ఫిర్యాదులు వచ్చుంటాయి. 1,00,000 ఫిర్యాదులు వచ్చాయని నువ్వు ఎలా చెప్పగలవు అని మీకు డౌట్ రావచ్చు. మీరు పక్కన క్లిప్పింగ్స్ చూస్తే పార్టీ అధికారంలోకి వచ్చింది ఎప్పుడు? 2024 జూన్ 12 కదా సీఎంగా ప్రమాణ స్వీకారం చేసింది. 2024 ఆగస్టు 3వ తేదీ నాటికి, అంటే పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన 50 రోజులకు 10,000కు పైగా ఫిర్యాదులు వచ్చాయి. మీరు ఆ విషయం పక్కన వార్త క్లిప్పింగ్ చూస్తే మీకు అర్థమవుద్ది. 50 రోజుల్లో 10,000కు పైగా ఫిర్యాదులు. వైకాపా నేతల భూ కబ్జాల మీదనే అత్యధికం. నియోజకవర్గ స్థాయిలో గ్రీవెన్స్లు నిర్వహించేలా కసరత్తు. మంత్రి గొట్టిపాటి, తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు పల్లా వెల్లడి. వార్త చదవడానికి ఎంత అద్భుతంగా ఉందో. అది వాళ్ళ పత్రిక ఈనాడులో రాసిన వార్త, చాలా పెద్ద వార్త. అలాగే కంటిన్యూగా మీరు ఒకసారి చూడండి. ఎన్టీఆర్ భవన్కు పోటెత్తిన పెద్దిరెడ్డి బాధితులు 2025 ఫిబ్రవరి 10వ తేదీన వాళ్ళు వచ్చారు. తెదేపా కేంద్ర కార్యాలయం ఎన్టీఆర్ భవన్కు వైకాపా నేత మాజీ మంత్రి పెద్దిరెడ్డి బాధితులు పోటెత్తారు. ఆయన అనుచరులు తన భూములను కబ్జా చేశారంటూ పెద్ద ఎత్తున ఫిర్యాదులు వచ్చాయి. ఎన్నికల సమయంలో 14 మందిని కిడ్నాప్ చేశారని అప్పుడు పోలీసులకు చెప్పినా పట్టించుకోలేదని ఆరోపించారు. ప్రస్తుత అధికారులు కూడా పెద్దిరెడ్డికి అనుకూలంగా ఉన్నారన్నారు.
ఈ ఫిర్యాదు ఫిబ్రవరి 10వ తేదీన వచ్చింది. ఇది అక్టోబర్ 15వ తేదీ. ఈ 8 నెలలు, ఈ 9 నెలల్లో ఆ బాధితులకు న్యాయం చేశారా? వాళ్ళ మీద పెట్టిన అక్రమ కేసులు ఎత్తివేశారా? వాళ్లకు న్యాయం జరిగిందా? జరగలా. ఈ ఫిర్యాదు ఏమైనా పరిష్కరించారా? పరిష్కరించలా. ఎందుకు మరి గ్రీవెన్సులు తీసుకోవడం? అలాగే మీరు పక్కన చూడండి, తెదేపా కేంద్ర కార్యాలయానికి వినతులు వెల్లువ. వివిధ సమస్యలతో తెదేపా కార్యాలయానికి వచ్చిన బాధితులు. వైకాపా నేతల అరాచకాలపై టీడీపీ గ్రీవెన్స్లో ఫిర్యాదులు వెల్లువ. 26 జూన్ 25వ తేదీన మంగళగిరిలోని తెదేపా కేంద్ర కార్యాలయంలో ఎన్టీఆర్ భవన్లో నిర్వహించిన గ్రీవెన్స్కి తరలివచ్చిన ప్రజల నుంచి నేతలు వినతులు స్వీకరించారు. వైకాపా నేతల అరాచకాల మీద ఫిర్యాదులు వెల్లువ ప్రజావేదికలో 2024 డిసెంబర్ 27. విలువైన ప్రభుత్వ స్థలాన్ని కాపాడండి, టీడీపీ కార్యాలయానికి ఫిర్యాదులు వెల్లువ. వైకాపా వారు మా ఇల్లు కూల్చి రోడ్డును పడేశారు, తెదేపా గ్రీవెన్స్లో బాధితులు ఫిర్యాదు. ఇది ఇవాళ పేపర్లో వచ్చిన వార్త. తాము 40 ఏళ్లుగా ఉంటున్న ఇంటిని వైకాపా నాయకులు రాజకీయ కక్షతో కూలగొట్టి తమ కుటుంబాన్ని రోడ్డును పడేశారని అన్నమయ్య జిల్లా నిమ్మనపల్లి మండలం మజరా బలినాయనపల్లి గ్రామానికి చెందిన రఘు ఫిర్యాదు చేశారు. 5 సెంట్ల స్థలంపై రెవెన్యూ రీసర్వేను అడ్డుకుంటున్నారని వాపోయారు. తెదేపా కేంద్ర కార్యాలయంలో మంగళవారం నిర్వహించిన గ్రీవెన్స్లో పింఛన్లు, ఇళ్ల స్థలాలు, ఇతర సమస్యలపై పలువురు అర్జీలు సమర్పించారు. సో నేను ఇక్కడ ఏం చెప్తానంటే, ఈనాడులో వార్తలు వస్తున్నాయి, ఆంధ్రజ్యోతిలో వార్తలు వస్తున్నాయి, చిత్తూరు నుంచి, శ్రీకాకుళం నుంచి, వైజాగ్ నుంచి, అనంతపురం నుంచి సామాన్యులు, పేదలు, పేద ప్రజలు మంగళగిరిలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి వచ్చి ఫిర్యాదులు చేస్తున్నారు. అలా రావడానికి, వెళ్ళడానికి దారి ఖర్చులు, వాళ్ళు అక్కడ ఉండడానికి తిండి ఖర్చులు మొత్తం కలిపి ఒక ఇద్దరు ముగ్గురు వచ్చినా సరే ఒక 5,000 అయినా అవుతాయి కదా రాను పోను ఖర్చులు, ప్లస్ ఒక 2-3 రోజులు వాళ్ళ పని కూడా దండగే కదా, డబ్బులు ఖర్చు అవుతాయి కదా. సో అంత ఖర్చు పెట్టుకొని వచ్చి, అంత శ్రమ కోర్చి వచ్చి, వాళ్ళ పనులు మానుకొని కుటుంబం పాది, ఇంటిల్లు పాది వస్తున్నారంటే ఎంత బాధ్యత ఉండాలి తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి, ఆ పార్టీకి ఎంత బాధ్యత ఉండాలి? అసలు ఈ సమస్యల మీద ఒక రికార్డు లేదు తెలుసా. నేను అడిగా, అసలు ఎన్ని ఫిర్యాదులు వచ్చాయండి, ఎన్ని పరిష్కరించారు, విత్ ఎగ్జాంపుల్స్ చెప్పండి అని అడిగా. లేదు, చెప్పలేదు, సమాధానం లేదు. సో ఇక్కడ అంటే అధికారికంగా ఫిర్యాదులు తీసుకుంటున్నారు. యాక్చువల్లీ ప్రతి సోమవారం కలెక్టరేట్లో గ్రీవెన్స్ తీసుకుంటారు, పబ్లిక్ గ్రీవెన్స్. అవి 90% సాల్వ్ అయిపోయినాయి అని చెప్పి ఏదో లెక్కలు చెప్తారు, ఓన్లీ డమ్మీ లెక్కలు చెప్తారు. అవి కాకుండా పార్టీ ఆఫీస్లో తీసుకుంటున్నారు. పార్టీ ఆఫీస్లో దీనికి ఉండట్లేదు. నేను గతంలో ఎప్పుడు అడిగానంటే కలెక్టరేట్లో తీసుకుంటున్న అర్జీల మీద కూడా నాకు ఒక లెక్క ఇవ్వండి, ప్లస్ ఇది మొత్తం ఇవ్వండి అని అడుగుతాను. అప్పట్లో సీఎంఓలో పనిచేస్తున్న ఈ గ్రీవెన్స్ వాళ్ళకి చెప్పాను అనమాట. పెద్దగా రెస్పాండ్ అవ్వలేదు. సో నాకు ఇంక అనిపించింది ఇదంతా కూడా వీళ్ళు ఓన్లీ ప్రచారం కోసమే వాడుకుంటున్నారు, అంతకుమించి ఏమీ లేదని అనిపించింది అనమాట. సో ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏంటంటే, వైసీపీ వాళ్ళు చేస్తున్న అక్రమాలను ప్రజలు వీళ్ళ దగ్గరకు వచ్చి ఫిర్యాదులు చేస్తుంటే వీళ్ళు దాన్ని తీసుకొని ఇదిగో వైసీపీ వాళ్ళు ఇలాంటి దొంగలు ఇలా చేశారు అని పదే పదే ఈనాడులోనూ ఆంధ్రజ్యోతిలోనూ వార్తలు రాయించి ఈ ఫిర్యాదులను ఫోకస్ చేస్తున్నారే తప్ప, అరే వాళ్ళు అలా చేశారు సో వాళ్ళ అక్రమాలను కట్టడి చేద్దాం, కంట్రోల్ చేద్దాం అని మాత్రం చేయట్లేదన్నమాట. అంటే ఫిర్యాదును పరిష్కరించడం లేదు. మేము ఫిర్యాదు తీసుకున్నాం, మేము గొప్ప వాళ్ళం అని ప్రచారం చేసుకుంటున్నారు. దాన్ని గ్రౌండ్ లెవెల్లో రాజకీయ ప్రయోజనాల కోసమో ఇంకా వేరే అవకాశాల కోసమో వాడుకుంటున్నారు. అధికారంలో ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీకి ఇది చీప్ ట్రిక్స్లా అనిపించడం లేదా? ఏం చేశారండి? ఎన్ని ఫిర్యాదులు పరిష్కరించారండి? అసలు ఎంతమందికి న్యాయం చేశారండి? సో దాదాపుగా ఏడాదిన్నర అవుతుంది పార్టీ అధికారంలోకి వచ్చి. దాదాపుగా నాకు తెలిసినంత వరకు 1,00,000కు పైగా ఫిర్యాదులు అందే ఉంటాయి. వీటిలో ఎంతమందికి న్యాయం చేసి ఉంటారు? సో ఇది అంటే ఈ ట్రెండ్ మంచి ట్రెండ్ కాదనమాట. పార్టీ అధికారంలోకి వచ్చింది కదా, పార్టీ ఆఫీసుల్లో వినతులు స్వీకరించి దాన్ని రాజకీయ ప్రయోజనాలకు వాడుకోవడం అనేది కరెక్ట్ కాదనమాట. సో అది అందుకే సో వీలైతే లెక్కలు ఉంటే ఇదిగో పలానా పరిష్కరించే ఉంటే బెటర్. కానీ అదేమీ జరగలేదు, జరిగేలా కనిపించడం లేదు, రాజకీయ ప్రయోజనాలు కనిపిస్తున్నాయి. ఇవి కేవలం ఏమంటారు దాన్ని, చీప్ ట్రిక్సే అంటారు. పెద్దిరెడ్డి గారి లాంటి వాళ్ళు ఇప్పటికీ కూడా వాళ్ళ చేతిలోనే అధికారం ఉన్నట్టు వ్యవస్థలను వాళ్ళ చేతుల్లోనే పెట్టుకుంటున్నారంటేనే వీళ్ళు ఫిర్యాదులు ఎంత బలహీనంగా ఉన్నాయో, వ్యవస్థ ఎంత బలహీనంగా ఉంది అనేది అర్థం చేసుకోవచ్చు మనం. Thank you. Video చివరి వరకు చూసిన అందరికీ కూడా ధన్యవాదాలు. సో కంటెంట్ నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ మిత్రులందరికీ కూడా వీడియో లింక్ షేర్ చేయండి. మీరు పక్కన చూస్తున్నారు కదా laddupallem.com అని. సో ఇది ఒక 20 రకాల లడ్డూలు ఆర్గానిక్ ప్రొడక్ట్స్తో తయారు చేస్తారు. మిల్లెట్స్తోనూ, సీడ్స్తోనూ, డ్రై ఫ్రూట్స్తోనూ, నట్స్తోనూ చేస్తారు. సో ఇంటిల్లిపాదికి కూడా ఆరోగ్యం ఉంటుంది, ప్లస్ టేస్ట్ మంచి డెలిషియస్ టేస్ట్ కూడా ఉంటుంది అనమాట. యూనిక్ ప్రోడక్ట్ ఇది. లడ్డూలతో పాటు హాట్ స్నాక్స్ ఉంటాయి అండ్ రకరకాల పౌడర్స్ కూడా ఉంటాయన్నమాట. పాలల్లో కలుపుకొని, వేడి నీళ్ళు కలుపుకొని తాగడానికి ABC powder అని, ప్రోటీన్ పౌడర్ అని, డ్రై డేట్స్ పౌడర్ అని ఒకసారి ట్రై చేయండి. వీళ్ళ దగ్గర దీపావళి సందర్భంగా ఆఫర్లు ఉన్నాయి, ప్లస్ మంచి పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఉంది. సో laddupallem.com site visit చేయండి, లేదా 99978399994 ఆ నెంబర్కి మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. Thank you.